గ్రామస్తులందరూ కూడా కలిసిమెలిసి ఉండటం పరిస్థితి. ఎలక్షన్ పర్పస్లో చాలా గ్రామాలు వేరుపడతాయి. మనం ఎన్నికలనే స్టంట్ అనేది కేవలం ఎలక్షన్ వరకే ఉంచాలి తప్ప దాని తదనంతరం కూడా మనం అదే పగ పట్టుకొని అదే వైషమ్యాలతోటి మనం ఉండడం అనేది గ్రామాలకి ఏ గ్రామాలకైనా మంచిది కాదు. కాబట్టి నేను కోరుకునేది ఏంటిదంటే రాజకీయాల్లో హుందతనంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. గతాన్ని వదిలేద్దాం అని నేను మా వాళ్ళతో కూడా నచ్చజెప్పి మరి అన్ని గ్రామ పంచాయతీలు ఎక్కడ ఏది ఉన్నా ఇనాగ్రేషన్ చేయాలని ఆ రోజు, లేకపోతే కవ్వాల్ గ్రామ పంచాయతీ కూడా మా పార్టీ సర్పంచ్ కాదు, అయినప్పటికీ ఎందుకు ఇనాగ్రేషన్ చేశాం? అది తప్పకుండా గ్రామ పంచాయతీలు అన్నీ కూడా ప్రారంభం కావాలి. అంటే చాలా రకాలుగా ఇష్టరీతిన ఇంకా గ్రూప్లలో మెసేజ్లు పెట్టడం కానీ అవన్నీ స్టార్ట్ చేస్తున్నారు. మా కార్యకర్తలను కూడా ఎవరు ఏం పెట్టినా ఎవరు కూడా కౌంటర్లు ఇవ్వద్దని కూడా నేనే స్వయంగా చెప్తున్నా. అనుకుంటారు కావచ్చు ఏం చేసినా వీళ్ళు ఇంకా అధికారంలో ఇంకా బీఆర్ఎస్ పార్టీ ఉన్నది మనమే నడిపిస్తున్నామని చాలా మంది ఊహిస్తున్నారు. అది ఊహించడం మర్చిపోవాలని నేను చెప్తున్నా. ఈరోజు మనం అందరం అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, మనం అందరం కలిసి పనిచేస్తేనే ఈ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి అవుతాయి. ఈరోజు మీరు ఏం చేసినా, మమ్మల్ని వ్యతిరేకించినా, మీరు ఏం చేసినా మేము ఉండేది 5 సంవత్సరాలు మేము ఉంటాం. 5 సంవత్సరాల తర్వాత ప్రజలందరూ కూడా నిర్ణయం తీసుకుంటారు, వెడ్మ బొజ్జుని MLA చేయాలా లేకపోతే దించాలని ప్రజల నిర్ణయం. కాబట్టి ప్రతిపక్ష నాయకులను కోరుకునేది ఏంటిదంటే ఈరోజు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఒక మంచి తీర్పు ఇచ్చారు. 33 సంవత్సరాల తర్వాత congress party ఈ ప్రాంతంలో గెలిచింది. నేను ఎలాంటి వైషమ్యాలు దారి తీయకుండా ప్రతి ఒక్కరిని కలుపుకునే పోతాం. తప్పకుండా మీ అందరి యొక్క అనుభవాలు కావచ్చు, మీ యొక్క ఆ సూచనలు కావచ్చు, ఆ సూచనల అనుగుణంగా నేను ప్రతి గ్రామంలో ముందుకెళ్దాం అనుకున్నా, వెళ్తా కూడా. అదేవిధంగా మీరు చెప్పేటువంటి బ్రిడ్జ్, మీరు నాకు చెప్పకంటే ముందే ఈ ప్రాంతంలో ఎక్కడెక్కడ బ్రిడ్జ్ కావాలో నేను రాజశేఖర్ కావచ్చు, అదేవిధంగా ఇసాక్ భాయ్ కావచ్చు, మోహన్ రెడ్డి కావచ్చు, మా సీనియర్ లీడర్లు ఎంతమంది అవుతున్నారో నేను వాళ్ళకి చాలా క్లారిటీగా చెప్పిన. నాకు తెలుసు ఎక్కడ అత్యవసరం, ఎక్కడ అత్యవసరం కాదు, ఎక్కడ ఇంపార్టెంట్, ఎక్కడ ఇంపార్టెంట్ కాదని నాకు అన్ని రకాలుగా తెలుసు. ఎక్కడెక్కడ బ్రిడ్జ్ కట్టాలనేది నా ప్రియారిటీ. నాకు ఏ డబ్బు వచ్చినా ఎక్కడ ఎసెన్షియల్ ఉంటే అక్కడ 100% దాంట్లోనే ఖర్చు పెడతా. నాకు ఇప్పుడు 10 కోట్లు వచ్చినా 10 కోట్లు ఒక దాంట్లోనే అవసరం ఉందంటే అక్కడనే నేను ఖర్చు పెడతా.
ఏ గ్రామంలో ఏ సమస్యలు నాకు బాగా తెలుసు. ఈ ప్రాంతంలో తిరిగినటువంటి ఇప్పుడు కాదు, ఎలక్షన్ కంటే ముందు కూడా అనేక సందర్భాల్లో ప్రతి గ్రామ గ్రామంలో తిరిగినటువంటి వ్యక్తి. కాబట్టి సోదరులారా, ఈ ప్రాంతంలో మీకు ఫ్లడ్స్ వచ్చినప్పుడు స్వయంగా అధికారంలో MLA ఉన్నప్పుడు కూడా ఎవరు కూడా వచ్చి కనీసం మీకు 1 కిలో చక్కెర కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ఆ రోజుల్లో నేను rotiguda కావచ్చు, అదేవిధంగా తిమ్మాపూర్ కావచ్చు, అదేవిధంగా చాలా గ్రామాల్లో స్వయంగా నేను సరుకులు పంపిణీ చేసిన.
మీరు వచ్చారు సార్, మీరు వచ్చి ఇచ్చారు.
కాబట్టి మేము అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజాసేవలనే చేయాలనే సంకల్పం ఉన్నప్పుడు తప్పకుండా అడగకపోయినా మేము తప్పకుండా అవి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలు కోరుకునే విధంగా మనం అందరం కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కానీ ప్రజలకు వ్యతిరేకంగా ఎవరైనా లీడర్లు ఉన్నచో తప్పకుండా ప్రజలు ఏ రకంగా తగిన గుణపాఠం చెప్పాలో ప్రజలు చెప్తారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. లీడర్ల విషయంలో నా మీద కామెంట్ చేస్తే నేను తగిన గుణపాఠం చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు. ఎవరు నా మీద ఎన్ని చేసినా నేను ఎవరిని కూడా ఏమన్నా, ఎవరి బురదలో వాళ్ళే పడతారు, ఎవరి బొందలో వాళ్ళే పడతారు, అది నాకు తెలుసు. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, ఈ ప్రాంతంలో jannaram మండలంలో అతి ఇంపార్టెంట్ సమస్యలు అనేవి ఉన్నాయి, వాటన్నింటిని కూడా నేను గుర్తించిన. ఈ ప్రాంతంలో టైగర్ జోన్ తోటి సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. కడెం ప్రాజెక్టు యొక్క మరమ్మతులు నేను ఎన్ని సందర్భాల్లో అయితే నేను మాట్లాడానో అన్ని సందర్భాల్లో కడెం ప్రాజెక్ట్ కావచ్చు, సదర్మట్ ప్రాజెక్ట్ కావచ్చు, అదేవిధంగా డిగ్రీ కళాశాల కావచ్చు, రెవెన్యూ డివిజన్ కావచ్చు, ఈ ప్రాంతంలో ప్రధానమైన సమస్యలు, అదేవిధంగా సెంట్రల్ jannaramలో central road divide winding roads కావచ్చు, వీటన్నిటి మీద నేను ఆల్రెడీ అధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. తప్పకుండా నా మార్క్ అనేది చూపెడతా. మీరు 5 సంవత్సరాల తర్వాత మీరు అడగండి ఏం చేశారని మీరే ప్రశ్నించండి. మేము ఇచ్చిన హామీలకు మేము కట్టుబడి ఉన్నాం. ఏవైతే 6 గ్యారంటీలలో, 6 గ్యారంటీలలో మేము ఆల్రెడీ ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేశాం. హెల్త్ ఇన్సూరెన్స్ 10 లక్షలు స్టార్ట్ చేశాం. అదేవిధంగా త్వరలోనే 500 గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా త్వరలోనే 200 యూనిట్ వరకు ఉచిత విద్యుత్ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా ఇప్పటికీ 3 ఎకరాల వరకు రైతు బంధు పడింది. అదేవిధంగా నెక్స్ట్ మంత్ 100% మిగతా రైతులందరూ కూడా 100% మన గౌరవ ముఖ్యమంత్రి ఎల్బీ స్టేడియం చెప్పడం జరిగింది. ఫిబ్రవరి లాస్ట్ వీక్ కల్లా అందరికీ రైతు